Hello viewers, welcome to our channel Nandyal Properties. మన నంద్యాలలో నియర్ బై రైల్వే స్టేషన్ మనకు fully furniture beautiful 2BHK flat అయితే సేల్కి వచ్చిందండి. అండ్ Flat యొక్క టోటల్ డీటెయిల్స్ కూడా నేను మీకు వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసేవాళ్ళు please subscribe the channel for more videos. And flat యొక్క Facing వచ్చేసి వెస్ట్ Facing అండి. అండ్ ప్రజెంట్ మీరు చూస్తుంది హాల్ ఏరియా. టోటల్ ఫ్లాట్కి వచ్చేసి మనకి wood work and fall ceiling అయితే చేయించారు, చూస్తున్నారు కదా. అండ్ Flat వచ్చేసి మనకి చాలా స్పేసియస్గా ఉంటుందండి. Flat యొక్క సైజ్ 1280 SFT అయితే ఉంటుంది. And this is one of the bedroom. And ఈ బెడ్రూమ్లో చూసుకున్నట్లయితే ఫాల్ సీలింగ్ అయితే చేయించారు. అండ్ టోటల్గా వన్ సైడ్ మొత్తం మనకి వుడ్ వర్క్ అయితే చేయించారండి. అండ్ Bedroom సైజెస్ కూడా స్పేసియస్గానే ఉన్నాయి. అండ్ Flat యొక్క టోటల్ డీటెయిల్స్ కూడా మేము మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తామండి. You can see in the description. And this is second bedroom. And each రూమ్కి different types of fall ceiling అయితే చేయించారండి. అండ్ ఫ్లాట్కి వచ్చేసి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ Flat యొక్క టోటల్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో please subscribe the channel for more videos. And flat యొక్క Facing వచ్చేసి వెస్ట్ Facing అండి. అండ్ Flat అయితే చాలా స్పేసియస్గా ఉంటుంది. అండ్ మనకి ఫ్లాట్కి వచ్చే సపరేట్ పూజా రూమ్ కూడా ఉంటుందండి. అండ్ ప్రజెంట్ మీరు చూస్తుంది డైనింగ్ ఏరియా అండి. అండ్ ఇక్కడ డైనింగ్ ఏరియాకి అటాచ్డ్గా కిచెన్ ఉంటుంది. అండ్ కిచెన్ కూడా ఓపెన్ కిచెన్లా ఉంటుందండి. అండ్ ఇక్కడ కిచెన్లో చూసుకున్నట్లయితే మనకి టాప్ టు బాటమ్ కబర్డ్స్ అయితే చేయించారు. విత్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో అయితే చేయించారండి. అండ్ ఇక్కడ కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ ఏరియా ప్రొవైడ్ చేశారు with iron grills. And flat యొక్క టోటల్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ ఫ్లాట్కి వచ్చేసి మనకి బేసిక్ ఎమ్యూనిటీస్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ ఇక్కడ మనకి హాల్లో అటాచ్డ్గా బాల్కనీ అయితే ఉంటుందండి with safety grills.
అండ్ Flat యొక్క సైజ్ వచ్చేసి మనకి 1280 SFT అయితే ఉంటుందండి. And this is common washroom. And ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అనిపిస్తే తప్పకుండా షేర్ అయితే చేయండి. అండ్ ప్రజెంట్ మీరు చూస్తుంది పార్కింగ్ ఏరియా అండి. అండ్ ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో please subscribe the channel for more videos and thank you for watching.